Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి రెండు రకాల హెల్తీ అండ్ టేస్టీ పచ్చడి రెసిపీస్ను మీతో షేర్ చేసుకోబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకుని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ పచ్చడులు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే 1 వీక్ అయినా కానీ ఫ్రెష్గా టేస్టీగా ఉంటాయి. ఫ్రెండ్స్, మరి ఈ పచ్చడులు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక 12 వరకు ఎండుమిరపకాయలను వేసుకోవాలి. వేసుకున్నాక మంట సిమ్లోనే పెట్టుకొని లైట్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు లైట్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ కన్నా తక్కువ మెంతుల్ని వేసుకోవాలి. మెంతులు మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎక్కడ మాడిపోకూడదండి. మంట సిమ్లోనే పెట్టుకుని కంటిన్యూగా కలుపుకుంటూ వేయించుకున్నారంటే అన్నీ సమానంగా వేగిపోతాయి, మంచి సువాసన కూడా వస్తాయి. ఇలా అన్నీ బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ముందుగా వేయించుకున్న వాటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి అన్నీ వేసుకోవాలి. వేయించుకున్నవన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఇక్కడ టేస్ట్కి సరిపడా కల్లుప్పును వేసుకొని ఒకసారి ఇదంతా బాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండును తీసుకొని ముందుగానే నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న ఈ చింతపండును కూడా మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పచ్చడిలోకి మీకు ఇష్టమైతే వెల్లుల్లి కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 గుప్పెలంతా కరివేపాకుని కడుక్కొని వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి ఒక 2 పెద్ద సైజులో ఉల్లిపాయలను పైన పొట్టు తీసేసుకొని ఇలా పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక్కసారి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కూడా వేసుకోవద్దండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు మనం మిక్సీకి ఈ విధంగా వేసుకుంటేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మిగతా ఉల్లిపాయలను కూడా వేసుకొని మెత్తగా లేకోకుండా కొంచెం కచాపచ్చగా మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఈ పచ్చడిలోకి ఉల్లిపాయలు ఎందుకు ఇన్ని వేస్తున్నారో అనుకుంటున్నారా? ఈ పచ్చడిలో ఉల్లిపాయలు ఎన్ని వేస్తే అంత టేస్ట్ అంత బాగుంటుంది. మిగతా ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకున్నాక మరోసారి మిక్సీ పట్టుకోవాలి. మొత్తానికైతే మనకు చట్నీ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకోవద్దండి. ఇలా కచ్చాపచ్చగానే ఈ చట్నీ ఉండాలి. అంతే ఫ్రెండ్స్, చాలా టేస్టీగా చాలా సింపుల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడికి ఎలాంటి పోపు అవసరం లేదు, ఇలాగైనా తినచ్చు. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నారంటే నోటికి చాలా కమ్మగా, చాలా రుచిగా, పుల్లపుల్లగా, తీయ తీయగా, కారంగా చాలా బాగుంటుందండి.
చూసారు కదా, చాలా టేస్టీగా పచ్చడి అయితే ఎలా తయారు చేసుకున్నామో ఫ్రెండ్స్. మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. palakura ullikaram తయారు చేయడం కోసం palakura వచ్చేసి ఒక 3 మీడియం సైజులో palakura కట్టలను తీసుకొని ఈ పాలకూరను 1కి 2 సార్లుగా బాగా కడుక్కోవాలి. పాలకూరలో ఇసుక ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా కడుక్కొని పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ పాలకూరను కొద్ది కొద్దిగా తీసుకొని వీలైనంత వరకు చాలా సన్నగా కట్ చేసుకోవాలి. కొన్ని కొన్ని కాడలు బాగా లావుగా ముదిరిపోయినట్లు ఉంటాయండి. ఆ కాడలు మాత్రం తీసేసుకోండి. సన్నగా ఉంటే కాడలు అలాగే కట్ చేసుకోండి. వీలైనంత వరకు చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లికారంలోకి palakura చాలా సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. పెద్ద పెద్దగా మాత్రం కట్ చేసుకోదండి, చాలా సన్నగానే కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా చాలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మిగిలిన palakura కూడా ఇదే విధంగా కట్ చేసుకొని అంతా చూపిస్తాను. మొత్తం palakura అంతా ఈ విధంగా చాలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. palakura అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 3 పెద్ద సైజులో ఉల్లిపాయలను తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు వెల్లుల్లి గడ్డ తీసుకొని ఇలా పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల వరకు కారంని వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఇదంతా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా వేసుకోవద్దండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలోకి ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. మినపప్పు ఎక్కువ వేయడం వల్ల ఈ ఉల్లికారంలో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక 2 ఎండుమిరపకాయలు కూడా దుంచి వేసేసుకొని కలుపుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఈ పోపు దినుసులు మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులన్నీ మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉల్లికారంను అంతా కడాయిలోకి వేసుకోవాలి. ఉల్లికారం అంతా కడాయిలోకి వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ ఉల్లికారం అంతా ఈ నూనెలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ధనియా పౌడర్ కూడా వేసుకున్నాక అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఉల్లికారంలోంచి నూనె సపరేట్ అయిపోయి ఇదంతా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా ఒకసారి చెక్ చేసుకుంటూ ఈ ఉల్లికారంని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లికారం అంతా బాగా పచ్చివాసన వెళ్ళిపోయి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఉల్లికారంలోంచి ఆయిల్ అంతా ఈ విధంగా సపరేట్ అయిపోయిందండి. కాస్త కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న palakura మొత్తం ఇందులో వేసుకోవాలి. palakura అంతా కడాయిలోకి వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేటట్లు కలుపుకుంటూ ఈ palakura అంతా బాగా మెత్తగేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ కడాయికి మూత పెట్టేసుకొని palakura అంతా బాగా మెత్తగేంత వరకు ఉడికించుకోవాలి. palakura ఉడికిపోయిందంటే ఆయిల్ అంతా సపరేట్ అవుతుందండి. అంతవరకు బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ palakura అంతా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోయింది చూడండి. ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకుందాము. ఒకవేళ మీకు ఇక్కడ ఉప్పు సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే పాలకూరతో ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, పాలకూరతో ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఈ palakura ullikaram వేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. ఒక్క మెతుకు కూడా మిగిల్చరు, అంతా తినేస్తారు, అంత బాగుంటుంది. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.